అడవిదేవులపల్లి మండలం చిట్యాల గ్రామ వాస్తవ్యులు, మండల బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు దివంగత కీర్తిశేషులు బొమ్మరబోయిన రామారావు ప్రథమ సంవత్సరికం సందర్భంగా ఏర్పాటు చేసిన వారి విగ్రహాన్ని మిర్యాలగూడ మాజీ ఎమ్మెల్యే నల్లమోతు భాస్కర్రావు ఆవిష్కరించారు. అనంతరం వారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి అనంతరం వారు మాట్లాడారు.
అడవిదేవులపల్లి మండలం చిట్యాల గ్రామ వాస్తవ్యులు, మండల బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు దివంగత కీర్తిశేషులు బొమ్మరబోయిన రామారావు ప్రథమ సంవత్సరీకరణ సందర్భంగా ఏర్పాటు చేసిన వారి విగ్రహాన్ని మిర్యాలగూడ మాజీ ఎమ్మెల్యే నల్లపోతు భాస్కర్ రావు నల్లమోతు భాస్కర్ రావు ఆవిష్కరించారు. అనంతరం వారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి వారు చేసిన సేవలను స్మరించుకున్నారు. వారి వెంట డీసీఎంఎస్ నల్గొండ జిల్లా వైస్ చైర్మన్ దుర్గంపూడి నారాయణరెడ్డి, నల్గొండ జిల్లా మాజీ రైతు బంధు సమితి అధ్యక్షులు చింతారెడ్డి శ్రీనివాస్ రెడ్డి, మాజీ ఏఎంసీ మాజీ వైస్ చైర్మన్ కుందూరు వీరకోటి రెడ్డి, మాజీ ఎంపీపీ ధనావత్ బాలాజీ నాయక్, మాజీ జెడ్పీటీసీలు కుర్ర సేవ్య నాయక్, ఆంగోతు లలిత హతిరామ్ నాయక్, నాయకులు కొత్త మర్రెడ్డి, కుర్ర శ్రీను, మాజీ ఏఎంసీ డైరెక్టర్లు బండి వెంకటేశ్వర్లు, పోలు నాగార్జున, కందుల నాగిరెడ్డి, మాజీ ఎంపీటీసీ కొర్ర క్రాంతి, కృష్ణక్రాంతి, పేర్ల లింగయ్య, బాలలక్ష్మి సత్యనారాయణ, కనిగిరి శ్రీను, కీర్తిశేషులు బొమ్మరబోయిన రామారావు గారి సతీమణి తాజా మాజీ సర్పంచ్ బొమ్మరబోయిన నాగేంద్రమ్మ, భీమస్వామి, సీతారామయ్య, కేశబోయిన కొండల్, అంకాల కాశయ్య, బొమ్మరబోయిన నాగేశ్వరరావు, బొమ్మరబోయిన గోపాలకృష్ణ, మధు, నాగరాజు, రమావత్ వినోద్, బాల సైదులు తదితరులు ఉన్నారు.
ఫినిష్ ఉంది చూడు, ఫినిష్ ఉంది ఆడ. అగో ఆడ. Sir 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 sir
అన్న అన్న కొంచెం జరుగు, ఉన్నాయి అక్కడ ఉన్నాయి దండలు, అక్కడ వేస్తూ కొంచెం ఒక నిమిషం ఆగు.
చూడాలి. ఓకే, గోపాలకృష్ణ ఒకరికి వెళ్ళి బొమ్మ దగ్గర.
నా ముందు పోక.
ప్రభు ప్రభు
సార్ ఒకసారి పట్టుకోండి.
ఇక్కడ చూడండి సార్. Okay okay.
త్వరలో. ఓకే సార్, ఉన్నాయి సార్, దండలు వేయండి.